ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ జిల్లాకి దగ్గర దగ్గర అటు గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, ఇటు పట్టణ ప్రాంతంలో కావచ్చు, లక్షా ఐదు వేల పైచిలుకు ఇళ్ళు మంజూరు చేయటం జరిగింది. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ వేస్తున్నటువంటి ప్రశ్న, లక్షా ఐదు వేల ఇళ్ళు ఈ ఒక్క జిల్లాకి మంజూరు చేసినట్లయితే మీరు ఎన్ని ఇళ్ళు నిర్మాణం చేయడం మాత్రమే కాదు పేదలకి ఇచ్చారు అని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ వేస్తున్నటువంటి ప్రశ్న. ఇక్కడికి రాబోయే ముందు టిడ్కో ఇళ్ళకి వెళ్ళి మేము అక్కడ చూసి రావడం జరిగింది. అక్కడ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. అక్కడ ఎటువంటి సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. నీళ్లు పోటాపోటీగా వస్తున్నాయి. ఒక్క చుక్క అదనంగా ఎక్కడైనా వాడారు అంటే వెంటనే వాళ్ళు ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అన్నిటికంటే ఘోరమైనటువంటి విషయం ఏమిటంటే ఈ టిడ్కో ఇళ్లని తాకట్టు పెట్టి ఏవైతే ఇక్కడ ఏడు వేల పైచీలకు ఉన్నాయో వాటిని తాకట్టు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నూట అరవై కోట్ల రూపాయలు బ్యాంకు నుండి రుణం తీసుకున్నారు. ఇవాళ వాళ్ళకి సరిగ్గా అసలు ఆ పత్రాలు కూడా అందివ్వలేదు. కానీ బ్యాంకుల నుండి వాళ్ళకి ఈ రుణానికి సంబంధించి మీరు నాలుగున్నర లక్షల రూపాయలు వడ్డీ కట్టాలి అని చెప్పి ఇవాళ వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి మహిళలు పాపం కన్నీటి పర్యంతమై మాకు తెలియజేసినటువంటి విషయం. పోనీ అంతకు ముందు వారు ఒక సభ అంటే ఇవాళ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కావచ్చు, అన్యాయం కావచ్చు, వారి మీద ఎవరైనా సరే నోరు విప్పి ప్రశ్నించినట్లయితే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వారిని జైలుకి పంపించేటువంటి పరిస్థితి ఇవాళ మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఘోరాతి ఘోరమైనటువంటి నియంతృత్వ పాలనని ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నామని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి నేపథ్యం. ఇదండి నోటీస్ అక్కడ ఉన్నటువంటి పేదలకి నాలుగున్నర లక్షల రూపాయలు వడ్డీ కట్టమని వచ్చినటువంటి నోటీస్.
నాలుగు నాలుగున్నర లక్షలు వడ్డీ వడ్డీ కట్టమని.
పాపం వారు ఏ రుణం చేయలేదు, వాళ్ళ ఇళ్లని తాకట్టు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణానికి ఈ పేద ప్రజలు పాపం ఇవాళ ఆ భారాన్ని భరించవలసి వస్తుంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ ప్రాంతానికి మోసం చేసింది అనేటువంటి విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. కొత్తగా జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇక్కడ ఆడుకుందాం ఆంధ్ర కాదు, ఆంధ్ర రాష్ట్రంతో వీళ్ళు ఆడుకుంటున్నారు అనేటువంటి విషయం ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి అధికార పక్ష నేతలందరూ కూడా గమనించాలి. ఈ జిల్లాలో ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి సాగు భూములన్నింటినీ కూడా సస్యశ్యామలం చేస్తాము అని చెప్పి మొగల్తూరు మండలంలో ఉన్నటువంటి ఆ వియర్ ఛానల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పనులు ఎప్పుడు ప్రారంభించారండి? పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభించారు ఈ వియర్ ఛానల్కి సంబంధించి. కానీ నేటి వరకు కూడా ఆ పనులు పూర్తి కాలేదు. అవన్నీ కూడా ఇవాళ రైతులు మరి అనుభవిస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి మాటే, అంటే మాట మార్చం మడమ తిప్పం అనేటువంటి నాయకులు ఏ విధంగా ఇవాళ నాలుకలు మడత పెడుతున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. వారు వారు అందరూ కూడా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ప్రభుత్వం ఏ మాత్రం కూడా ప్రజలకి హితం చేయనటువంటి ప్రభుత్వం, అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం, ప్రాంత విభేదాలు సృష్టించేటువంటి ప్రభుత్వం, కుల విభేదాలు సృష్టించేటువంటి ప్రభుత్వం, ఇటువంటి ప్రభుత్వం నిజంగా మనకి కావాలా అని చెప్పి మేము ప్రజలకి ప్రజల్ని ఆలోచించుకోమని చెప్పి చేస్తున్నటువంటి విజ్ఞప్తి, అభ్యర్థన.